కావలి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చింతాల వెంకట్రావు కాంగ్రెస్ పార్టీలోకి పలువురుకు పదవులు ప్రకటించారు. ఈ సందర్భంగా జర్నలిస్ట్ క్లబ్లో మీడియా సమావేశంలో చింతాల వెంకట్రావు మాట్లాడుతూ కావలి పట్టణ అధ్యక్షుడు పొదలకూరు కళ్యాణ్, పట్టణ మహిళా అధ్యక్షురాలు మానస, రాష్ట్ర అధికార ప్రతినిధి పెళ్లకూరు సురేష్ బాబు, జిల్లా ప్రధాన కార్యదర్శి అనుమాల శెట్టి వాసు వీరికి పదవులను కేటాయించి రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేయాలని వారందరికీ తెలిపారు.
వచ్చిన విషయంలో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ నేతృత్వంలో ఇందిరా కాంగ్రెస్ ఏ రకంగా విజయం సాధించిందో, బడా బడా కోటీశ్వరుల్ని, మల్టీ మిలియనీర్ని డెబ్బై ఎనిమిది ఎన్నికల్లో సామాన్య కార్యకర్తలు, సామాన్య నాయకులు, అప్పటి సమితి ప్రెసిడెంట్లు వాళ్ళందరూ కూడా ప్రజాదరణతో విజయం సాధించడం జరిగింది. ఆ రోజు అదొక సైలెంట్ సెషన్, సైలెంట్ వేవ్. ఈరోజు కూడా ప్రత్యేకించి షర్మిలారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత అదే వేవ్ కొనసాగుతుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళా రిపీట్ కాబోతుంది. ఈ రాష్ట్రంలో గణనీయమైన సంఖ్యలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు విజయం సాధిస్తారని నేను కోరుకుంటున్నాను, అదేవిధంగా ఆశిస్తున్నాను. కళ్యాణ్ని టౌన్ ప్రెసిడెంట్గా అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. వీరందరి సహకారంతో పట్టణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా ఒక బీసీ నాయకుడిని నియమించడం జరిగింది. పదలకూరు కళ్యాణ్ పదలకూరు కళ్యాణ్ అనే వ్యక్తిని కావలి టౌన్ ప్రెసిడెంట్గా నియమించడం జరిగింది. నాకు తెలుసు వచ్చిన విషయంలో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ నేతృత్వంలో ఇందిరా కాంగ్రెస్ ఏ రకంగా విజయం సాధించిందో, బడా బడా కోటీశ్వరుల్ని, మల్టీ మిలియనీర్ని డెబ్బై ఎనిమిది ఎన్నికల్లో సామాన్య కార్యకర్తలు, సామాన్య నాయకులు, అప్పటి సమితి ప్రెసిడెంట్లు వాళ్ళందరూ కూడా ప్రజాదరణతో విజయం సాధించడం జరిగింది. ఆ రోజు అదొక సైలెంట్ సెషన్, సైలెంట్ వేవ్. ఈరోజు కూడా ప్రత్యేకించి షర్మిలారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత అదే వేవ్ కొనసాగుతుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళా రిపీట్ కాబోతుంది. ఈ రాష్ట్రంలో గణనీయమైన సంఖ్యలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు విజయం సాధిస్తారని నేను కోరుకుంటున్నాను, అదేవిధంగా ఆశిస్తున్నాను. ఈరోజు అనుములశెట్టి శ్రీనివాసుల్ని నియమించడం చాలా సంతోషకరమైన విషయం. ఆయన గతంలో కావలి పట్టణ కమిటీకి అధ్యక్షుడిగా సేవలు సేవలు అందించున్నాడు. ఈరోజు జిల్లాలో జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఆయన సేవలు అవసరం ఉంది కాబట్టి అతన్ని కొనసాగించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మదనగూరు కళ్యాణ్ అన్ని అతన్ని కావలి టౌన్ ప్రెసిడెంట్గా నియమించడం జరిగింది. అదేవిధంగా గుమ్మా మానస అనే మహిళని, ఆమె కూడా బీసీ మహిళ, బీసీ మహిళని మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా నియమించడం జరిగింది. ఈ సందర్భంలో మీకు తెలియజేయాల్సిన ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, గతంలో రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి నేలపల్లి సురేష్ బాబుకి మరలా ఇంకొక పీరియడ్ కూడా దాన్ని కంటిన్యూ చేస్తూ చేయడం జరిగింది. మిత్రులారా, ఈ ఈ టీం తోటి రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలను కానీ పార్లమెంట్ ఎన్నికలను కానీ కావలి కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుంది. ఈరోజు నేను అందరికీ మీకు ఒక ముఖ్య విషయం చెప్పదలుచుకున్నాను. నేను చెప్పిన విషయం వింటే మీరు కొంతమంది హాస్యాస్పదంగా అనుకోవచ్చు, అదేవిధంగా కొంతమంది ఇంతకన్నా పెద్ద అబద్ధం లేదని కూడా అనుకోవచ్చు. కానీ
అతను ఏమి లేని అల్లూరు నియోజకవర్గంలో, అంతకుముందు అల్లూరు నియోజకవర్గం, ఇప్పుడు కావలి నియోజకవర్గం. కావలి నియోజకవర్గం ఏం లేదు ఏం లేదు మేము నేను వెంకటరామాసు ఈ అమ్మాయి మానసాయి ఇందిరాగాంధీ వర్ధంతికి, రాజీవ్ గాంధీ వర్ధంతికి వచ్చేవాళ్ళం. వచ్చినప్పుడు మా పరిస్థితి ఏంటంటే మా ఐదారు మంది అందరూ నవ్వేవాళ్ళు కావాలి. ఏరా మీకు పిచ్చి పట్టిందా, ఇంకెక్కడ ఉందిరా పార్టీ, పార్టీ అసలు ఉందా అనేవాళ్ళు. ఆ పరిస్థితుల నుంచి ఈరోజు అల్లూరు, దగదర్తి, బోగోలు, కావలి టౌను, కావలి రూరల్ అన్నీ పెట్టినాం. పార్టీని మా ధర్మంగా ఏమి ఎవడు డబ్బులు ఉండేవాళ్ళు లేకపోయినా పార్టీని అంచెలంచెలుగా లేపాం. ఇక మీద నుంచి పదిహేను పదహారు తేదీల్లో కావలి నియోజకవర్గాన్ని అన్ని మండలాలను పిలిచి, అన్ని మండలాల కార్యకర్తలను పిలిచి మేము ఒక పార్టీగా కార్యకర్తల సమావేశం పెడతాం. అది పదిహేడు పదహారు అనేది మీకు ముందుగానే చెప్పి కాంగ్రెస్ కార్యకర్తలు కావలి నియోజకవర్గం అదొకటి పెట్టాలని ఆలోచన ఉంది. మీరందరూ సహకరిస్తారని మనస్ఫూర్తిగా ప్రెస్ వారికి, మీడియా వారికి అందరికీ మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్ బాబు. రాష్ట్ర కాంగ్రెస్ అధికార పార్టీ ప్రతినిధి, డెబ్బై ఎనిమిది నుంచి పాలిటిక్స్. డెబ్బై ఎనిమిదిలో వెంకటేశ్వర చౌదరి, జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో వెంకటేశ్వర చౌదరి గారు జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు తాలూకా ప్రెసిడెంట్గా నేను పనిచేసాను. ఐబిరెడ్డి గారు, కేకే గారు వాళ్ళతో సముద్యం కాకపోయినా ప్రస్థానంలో మన దగ్గర తీసి అంచెలంచెలుగా ఆ పార్టీలో అప్పటి నుంచి డెబ్బై ఎనిమిది నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు పార్టీలో ఉంటూ రకరకాల పార్టీ పదవులు అనిపించి బిట్రగుంటలో మేజర్ పంచాయతీ అయిన విశ్వనాథరావుపేటలో మూడు టర్ములు ఆ పంచాయతీ సర్పంచ్గా గెలిచారు. మా చెల్లెళ్ళు ఒక టర్మ్ గెలిచింది. మా తమ్ముడు పంచాయతీ వైస్ ప్రెసిడెంట్ ఉన్నాడు. నాలుగు తరములు, నాలుగు టర్ములు, ఐదు టర్ములు మేమే మా కుటుంబమే ఉండింది. ఈ రోజున ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ కాంగ్రెస్ పార్టీ పనిచేయడం జరిగింది. నేను గత రెండు వేల పద్నాలుగు నుంచి కందుకూరు, కావలి, ఉదయగిరి, ఉదయగిరిలో కలిగిరి, జలదంకి, కొండాపురం మూడు మండలాలు నేనే పెట్టా. కందుకూరులో వల్లేటివారిపాలెం, కందుకూరు టౌన్, కందుకూరు రూరల్, ఉలవపాడు, లింగసముద్రం, కందుకూరు నియోజకవర్గం ఏమి లేని పరిస్థితుల్లో కందుకూరు నియోజకవర్గం నిర్వీర్యం అయిపోయిన కాంగ్రెస్ పార్టీని ఈ రోజున కందుకూరులో నేను పోయి మూడు నాలుగు సంవత్సరాలు కందుకూరులో తిరిగి అన్ని మండలాలు వేసి వచ్చాము. ఈ రోజున కందుకూరులో పార్టీ అంత ఎంతో బలోపేతమై బాగుంది. అన్ని మండలాలు మండల పెట్టాం.